ఆ ఇద్దరు నేతలు రెండు రాజకీయ పార్టీలకు అధ్యక్షులు. విశాఖ పాలిటిక్స్ లో న్యూ ట్రెండ్ సృష్టించేది తామే అన్నారు. విశాఖ ప్రజలకు అండగా ఉండేది తామే అన్నారు. అంతేకాదు, వారు గత ఎన్నికల్లో విశాఖలో చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాన్ని కూడా వారే భుజానికి ఎత్తుకున్నారు. ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపి తీరుతామని శపథాలు చేశారు. అంత చేసిన వారు ఎన్నికల ఫలితాలు తిరగబడ్డంతో ఇప్పుడు ఎక్కడా కనిపించడమే లేదట. మరి వారు ఏమైపోయారు? ఇంతకీ ఆ నాయకులు ఇద్దరు ఎవరు?
విశాఖ రాజకీయాల్లో తమకంటూ ఓ ముద్ర వేసుకోవడానికి ప్రయత్నం చేశారు ఆ ఇద్దరు నాయకులు. ఎన్నికలయ్యే వరకు ప్రతిరోజు విశాఖ నుండే రాజకీయాలు నడిపారు. అసెంబ్లీకి ఒకరు, పార్లమెంటుకు మరొకరు పోటీ చేసి ఘోర పరాజయం పొందారు. ఆ ఇద్దరే ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు doctor KA Paul, Jai Bharat National Party అధ్యక్షుడు జేడీ లక్ష్మీనారాయణ. కేఏ పాల్ ప్రపంచ రాజకీయాలు మాట్లాడుతూ అందరినీ ఆకర్షిస్తూనే విశాఖ నుంచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించి ప్రొఫెషనల్ పొలిటీషియన్గా రాణించాలనుకున్నారు. ఇక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా, సిబిఐ జేడీగా పనిచేసిన లక్ష్మీనారాయణ రాజకీయాల్లోకి వచ్చి ఆ రాజకీయ జీవితాన్ని విశాఖ నుంచి మొదలు పెట్టాలని ఆలోచించారు. ఇద్దరి ఆలోచనలు బాగానే ఉన్నా ఆచరణలో మాత్రం సరైన నిర్ణయం తీసుకోలేకపోయారు అన్న పేరు తెచ్చుకున్నారు. దీంతో వారి అంచనాలన్నీ ఉల్టాపల్టా అయిపోయి ఇప్పుడసలు విశాఖలో కనబడటమే మానేశారట. 2008లో ప్రజాశాంతి పార్టీ స్థాపించిన డాక్టర్ కేఏ పాల్ 2019 ఎన్నికల్లో నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి వినూత్న ప్రచారాలతో అందరినీ ఆకట్టుకోవాలనే ప్రయత్నంతో తన మాటలతో రాజకీయ నాయకుడిగా కాకుండా కమిడియన్గా మారిపోయారు. ఇక 2024 ఎన్నికల్లో విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి 7,524 ఓట్లు సాధించి ఘోర ఓటమి ఎదుర్కొన్నారు. ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉంటూ ఉత్తరాంధ్రవాసిగా విశాఖ అభివృద్ధిని తానే చేయగలనని గట్టిగా వాదించేవారు పాల్. రాజకీయాల్లో చూపించాల్సిన చతురతను చూపకపోవడంతో కేఏ పాల్ ఘోరంగా ఓడిపోయారు. ఇక సిబిఐ జేడీగా వైఎస్ జగన్ కేసులు దర్యాప్తు చేస్తూ దేశంలోనే తనకంటూ ఓ మంచి ఇమేజ్ క్రియేట్ చేసుకున్న జేడీ లక్ష్మీనారాయణ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. 2019 ఎన్నికల్లో జనసేన నుంచి విశాఖ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగి ఓటమిని చవిచూశారు. ఆ తర్వాత జనసేనకు రాజీనామా చేసి జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించి ఆ పార్టీ అధ్యక్షుడి హోదాలో విశాఖ నార్త్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగి ఓటమి చెందారు. సిబిఐ జేడీగా, ఐపీఎస్ అధికారిగా ఎన్నో ఛాలెంజింగ్ కేసులను సమర్థవంతంగా ఎదుర్కొన్న లక్ష్మీనారాయణ రాజకీయాల్లో మాత్రం సక్సెస్ కాలేకపోయారు. 2024 ఎన్నికలకు ముందు విశాఖలోనే ఉంటూ రాజకీయంగా తమ పార్టీలను బలోపేతం చేసుకునే దిశగా ప్రయత్నాలు చేసిన డాక్టర్ కేఏ పాల్, జేడీ లక్ష్మీనారాయణలు ప్రస్తుతం ఎక్కడా కనిపించడం లేదట. దాదాపు 5 ఏళ్లుగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం రాజకీయ దుమారాన్ని రేపుతుంటే జేడీ లక్ష్మీనారాయణ ప్రజల నుంచి విరాళాలు సేకరించైనా సరే స్టీల్ ప్లాంట్ కొనుగోలు చేస్తామంటూ ప్రకటన చేసి సంచలనాలకు తెరతీశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కోర్టులో కేసులు వేశారు. 5 ఏళ్లుగా ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా తానే అడ్డుకుంటున్నానని ప్రకటనలు కూడా చేసుకుంటూ వచ్చారు. అదే అంశాన్ని 2024 ఎన్నికల్లో ప్రధాన ఎజెండాగా ప్రచారం కూడా చేసుకున్నారు. కానీ ఫలితాన్ని మాత్రం రాబట్టలేకపోయారు.
అటు కేఏ పాల్ కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపగలిగే శక్తి తనకు మాత్రమే ఉందంటూ ప్రకటన చేశారు. కోర్టులో కేసులు వేసి సొంతంగానే వాదనలు కూడా చేసుకున్నారు. ఇతర పార్టీల నాయకులు కేవలం తమ రాజకీయ భవిష్యత్తు కోసమే స్టీల్ ప్లాంట్ కాపాడతామనే ప్రకటనలు చేస్తున్నారని, తాను మాత్రం న్యాయపరంగా ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకొని తీరుతానంటూ ప్రకటనలు చేసుకుంటూనే వస్తున్నారు. అదే ఎజెండాతో పాల్ ఎన్నికలకు వెళ్లినా ఓటమి మాత్రం తప్పలేదు. మరోవైపు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమం సాగుతూనే ఉంది. అటు మూడోసారి కేంద్రంలోని బీజేపీ సర్కార్ అస్సలు వెనక్కు తగ్గడం లేదు. అంతేకాదు, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న ఉన్నత స్థాయి ఉద్యోగులను ఇతర ప్లాంటుకు ట్రాన్స్ఫర్ చేయాలనే ఆలోచనకు సర్కార్ ఇప్పటికే వచ్చేసిందట. దీనికి తోడు ఇటీవలే విశాఖ స్టీల్ ప్లాంటుకు 500 కోట్లు మంజూరు చేస్తూ కేంద్ర సర్కార్ ఓ ప్రకటన చేసింది. ప్రైవేటీకరణ అంశాన్ని తెరమీదకు తీసుకొస్తూనే ప్రైవేటీకరణ కాకుండా ప్లాంటుని లాభాల్లోకి తీసుకొస్తామని నిధులు విడుదల చేస్తూ అందరినీ అయోమయంలోకి నెట్టేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయంగా తమకు ఎంతగానో ఉపయోగపడిన విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో 2024 ఎన్నికలకు ముందు ఎన్నో ప్రకటనలు చేస్తూ హడావిడి చేసి కోర్టులో కేసులు వేసిన లక్ష్మీనారాయణ కానీ కేఏ పాల్ కానీ మాట్లాడటం లేదు. విశాఖలో అసలు కనిపించడం కూడా లేదు. అటు కూటమి ఇటు వైసీపీ ఇద్దరూ స్టీల్ ప్లాంట్ ఆసరాగా మైలేజ్ పెంచుకునే క్రమంలో రాజకీయంగా ముందుకు వెళ్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం కోర్టులో కేసులు వేసిన సీబీఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ కానీ కేఏ పాల్ కానీ ఇప్పుడు ప్రైవేటీకరణ అంశాన్నే పట్టించుకోవడం లేదు. దీంతో విశాఖవాసులు ప్రస్తుతం ఈ ఇద్దరు మిత్రులు ఎక్కడా అని చర్చించుకుంటున్నారట. మరి స్టీల్ ప్లాంట్ సెంటిమెంటును, ప్రజల ఆకాంక్షలను అర్థం చేసుకుని ఆ ఇద్దరు నేతలు ఇకనైనా గడప దాటి బయటికొస్తారా, లేక మళ్లీ 5 ఏళ్ల దాకా వెయిట్ చేస్తారా?